Om shanti. ఈరోజు డిసెంబర్ 7వ తేదీ 2025. అవ్యక్త మురళి సారాంశము. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా ఫిబ్రవరి 2, 2008లో వినిపించారు. మురళి యొక్క శీర్షిక సంపూర్ణ పవిత్రత ద్వారా ఆత్మిక రాయల్టీ మరియు పర్సనాలిటీని అనుభవం చేస్తూ మీ మాస్టర్ జ్ఞాన సూర్య స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తమ రాయల్టీ మరియు పర్సనాలిటీ కలిగిన పరివారాన్ని చూస్తున్నారు. ఈ ఆత్మిక రాయల్టీ లేక పర్సనాలిటీకి పునాది సంపూర్ణ పవిత్రత. పవిత్రతకు గుర్తుగా అందరి మస్తకంలో, అందరి తలపై ప్రకాశ కిరీటం మెరుస్తూ ఉంది. ఇటువంటి మెరిసే కిరీటదారులు ఆత్మిక రాయల్టీ, ఆత్మిక పర్సనాలిటీ కలిగిన వారు కేవలం మీ బ్రాహ్మణ పరివారం మాత్రమే. ఎందుకంటే మీరు పవిత్రతను మీదిగా చేసుకున్నారు. బ్రాహ్మణ ఆత్మలైన మీ పవిత్రత యొక్క ప్రభావం అనేది ఆది కాలం నుండి ప్రసిద్ధి చెందింది. మీ అనాది మరియు ఆది కాలం గుర్తుకొస్తూ ఉందా? అనాది కాలంలో కూడా పవిత్ర ఆత్మలైన మీరు ఆత్మరూపంలో కూడా విశేషమైన మెరుపుతో మెరిసే నక్షత్రాలుగా ఉంటారు. ఇతర ఆత్మలు కూడా ఉంటారు, కానీ నక్షత్రాలైన మీ మెరుపు అన్నింటి జతలో ఉంటూ కూడా విశేషమైనదిగా ఉంటుంది అంటున్నారు బాబా. తర్వాత ఆది కాలంలో మీ పవిత్రత, రాయల్టీ మరియు పర్సనాలిటీ ఎంత మహాన్గా ఉంది. అందరూ ఆది కాలంలోకి చేరుకున్నారా? నా రేఖ యొక్క మెరుపు ఎంత శాతం ఉంది అని చెక్ చేసుకోండి. ఆది కాలం నుండి అంతిమ కాలం వరకు మీ పవిత్రత, రాయల్టీ మరియు పర్సనాలిటీ సదా ఉంటుంది. అనాది కాలంలో మీరు మెరిసేటటువంటి తండ్రితో పాటు మెరిసే నక్షత్రంగా నివసించేవారు. ఇప్పుడిప్పుడే మీ విశేషతను అనుభవం చేయండి. అందరూ అనాది కాలంలోకి చేరుకున్నారా? తర్వాత పూర్తి కల్పంలో పవిత్ర ఆత్మలైనటువంటి మీ రాయల్టీ భిన్న భిన్న రూపాలలో ఉంటుంది. ఎందుకంటే ఆత్మలైన మీలాగా మరెవ్వరూ కూడా సంపూర్ణ పవిత్రులుగా అవ్వనే లేదు అంటున్నారు బాబా. పవిత్రత యొక్క జన్మసిద్ధ అధికారము విశేష ఆత్మలైనటువంటి మీకు తండ్రి ద్వారా ప్రాప్తించింది. అనాది కాలం చూసేశారు కదా.
అంటే పరంధామంలో తండ్రి జతలో ఎలా మీరు మెరిసే నక్షత్రాలుగా ఉన్నారు అనేది చూశారు. ఇప్పుడు ఆది కాలంలో మీ పవిత్రత యొక్క రాయల్టీ మరియు స్వరూపం ఎంత మహాన్గా ఉంది. అందరూ సతయుగంలోకి చేరుకోండి. మీ దేవతా రూపం ఎంత ప్రియమైన స్వరూపం. దేవతల వంటి రాయల్టీ మరియు పర్సనాలిటీ గల వారు పూర్తి కల్పంలో ఇక ఏ ఆత్మ కూడా లేదు. దేవతా రూపం యొక్క మెరుపును అనుభవం చేస్తూ ఉన్నారు కదా. ఈ ఆత్మిక పర్సనాలిటీ మొదలైనవన్నీ పవిత్రత ద్వారా ప్రాప్తించాయి. అందరూ కూడా దేవతా రూపాన్ని అనుభవం చేస్తూ మధ్యకాలంలోకి వచ్చేయండి. మధ్యకాలంలో వచ్చినటువంటి అనుభవము చేయటం సహజంగానే ఉందా? మధ్యకాలంలో కూడా చూడండి, మీ భక్తులు పూజ్య ఆత్మలైనటువంటి మీకు పూజ చేస్తారు, చిత్రాలు తయారు చేస్తారు, ఎంతో రాయల్టీ కలిగినటువంటి చిత్రాలను తయారు చేస్తారు మరియు ఎంతో రాయల్టీగా పూజ చేస్తారు. మీ పూజ్య చిత్రం మీ ఎదురుగా వచ్చేసిందా? వచ్చేసింది కదా. ఇప్పుడు అంతిమ కాలమైన సంగమ యుగంలోకి రండి. ఈ ఆత్మిక డ్రిల్ చేస్తూ ఉన్నారు కదా, అనాది కాలం నుంచి ఆది కాలము, అలాగే మధ్యకాలము అంతా తిరిగి రండి. మీ పవిత్రతను, మీ యొక్క విశేషమైన ప్రాప్తిని అనుభవం చేయండి అంటున్నారు బాబా. అలాగే ఈ అంతిమ కాలమైన సంగమ యుగంలో కోట్లలో కొద్ది మంది బ్రాహ్మణ ఆత్మలైన మీకే పరమాత్మ యొక్క పాలన, పరమాత్మ ప్రేమ, పరమాత్మ చదువు యొక్క భాగ్యం అనేది లభిస్తుంది. పరమాత్మ యొక్క డైరెక్ట్ రచన అనగా మొదటి రచనగా అయ్యే భాగ్యం పవిత్ర ఆత్మలైన మీకు మాత్రమే ప్రాప్తించింది. తద్వారా బ్రాహ్మణ ఆత్మలైన మీరే విశ్వంలోని ఆత్మలకు కూడా తండ్రి ద్వారా ముక్తి మరియు జీవన్ముక్తి యొక్క వారసత్వాన్ని ఇప్పిస్తున్నారు కదా. కనుక ఈ పూర్తి చక్రంలో అనగా అనాది కాలం, ఆది కాలం, మధ్యకాలం మరియు అంతిమ కాలంలో ఇంత శ్రేష్ఠ ప్రాప్తికి ఆధారం పవిత్రత అంటున్నారు బాబా. పూర్తి చక్రం అంతా తిరిగి వచ్చారు కదా. ఇప్పుడు స్వయాన్ని చూసుకోండి. చూసుకునే అద్దం ఉంది కదా. స్వయాన్ని చూసుకునే అద్దం ఉందా? అద్దం ఉంది అంటే వాళ్ళు చేతులు ఎత్తండి. అద్దం ఉంది కానీ స్పష్టంగా ఉందా అది? అయితే ఆ అద్దంలో నా పవిత్రత ఎంత శాతం ఉంది అనేది చూసుకోండి. పవిత్రత అంటే కేవలం బ్రహ్మచర్యం మాత్రమే కాదు, కానీ బ్రహ్మాచారి అంటే బ్రహ్మా బాబాను అనుసరించటం, మనస వాచ కర్మణ సంబంధ సంపర్కం అన్నింటిలో పవిత్రత ఉందా, ఇది పరిశీలించుకోండి అంటున్నారు బాబా.
పవిత్రత యొక్క పరిశీలన వృత్తి, దృష్టి మరియు కృతి మూడింటిని చెక్ చేసుకోండి. సంపూర్ణ పవిత్రత యొక్క వృత్తి అనగా ప్రతి ఆత్మ పట్ల శుభ భావన, శుభకామన. అనుభవజ్ఞులే కదా. దృష్టి ఎలా ఉండాలి? ప్రతి ఆత్మను ఆత్మ రూపంలో చూడాలి. ఆత్మిక అంటే ఆత్మిక స్థితిలో ఆత్మతో మాట్లాడాలి, నడవాలి. కృతిలో అనగా కర్మలో పవిత్రత అనగా సుఖాన్ని తీసుకోవాలి, సుఖాన్ని ఇవ్వాలి. అలాగ మనస్సులో, వాచాలో, కర్మలో నా దృష్టి, వృత్తి, కృతి ఇదే విధంగా పవిత్రంగా ఉన్నాయా అని చెక్ చేసుకోండి. సుఖాన్ని తీసుకోవాలి, దుఃఖాన్ని తీసుకోరాదు. ఎవరిని అనుసరించాలి? దుఃఖం ఇచ్చే వారిని అనుసరించాలా లేదా తండ్రిని అనుసరించాలా? నిరాకార తండ్రి విషయమైతే సరే, కానీ బ్రహ్మా బాబా ఏ బిడ్డ యొక్క దుఃఖమైనా తీసుకున్నారా? సుఖం ఇచ్చారు, సుఖం తీసుకున్నారు కదా. ఒకవేళ ఎవరైనా మీకు చెడు వస్తువు ఇస్తే మీరు తీసుకుంటారా? మరి దుఃఖం కానీ లేదా నిందని కానీ వారు ఇచ్చినట్లయితే మీరు ఎందుకు తీసుకుంటారు? అంటే మనస్సులో ఫీలింగ్ రూపంలో దాన్ని ఎందుకు అలాగే ఉంచుకుంటారు అంటున్నారు బాబా. ఏ విధంగా ఆ సమయంలో మీ రాయల్టీ మరియు పర్సనాలిటీని ఎదురుగా తెచ్చుకోండి. అంతేకాక స్వయాన్ని ఏ స్వరూపంలో చూసుకోవాలి? మీ టైటిల్ ఏదో తెలుసా? తెలుసు కదా. మీ టైటిల్ సహనశీలతాదేవి, సహనశీలతాదేవ్. ఇది మీ యొక్క టైటిల్. నేనెవరు అనేది స్మృతిలోకి తెచ్చుకోండి. పూర్తి కల్పమంతటిలో విశేషమైన స్వరూపాలను స్మృతిలోకి తెచ్చుకోండి. బాప్దాదా చూశారు, నాది అనేటటువంటి మాటను సహజ స్మృతిలోకి పరివర్తన చేసుకున్నారు. నాది అనే విస్తారాన్ని ఇముడ్చుకునేందుకు మీరేమంటారు? నా బాబా అని అంటారు కదా. ఎప్పుడు నాది నాది అనేది వచ్చినా నా బాబా అనే దానిలో ఇముడ్చుకునేస్తారు. ఇలా మాటి మాటికి నా బాబా నా బాబా అని అనటం ద్వారా స్మృతి కూడా సహజమైపోతుంది. మరి ప్రాప్తి కూడా ఎక్కువగానే ఉంటుంది కదా. పూర్తి రోజంతటిలో ఒకవేళ ఏ రకమైన సమస్య లేక కారణం వస్తే అందుకు విశేషంగా నేను మరియు నాది అనే ఈ రెండు మాటలే ఆ సమస్యకి కారణమవుతాయి. ఇప్పుడు అందరూ కూడా కేవలం బాబా బాబా అని అంటున్నారు కదా.
నా బాబా అంటారా కదా? కేవలం బాబా బాబా అని అనరు, నా బాబా అని అంటారు. అదేవిధంగా నేను అనే మాటను అంటే నాది అనేది గుర్తొచ్చినప్పుడు నా బాబా అని అంటారు. అలాగే నేను అనే మాటను కూడా పరివర్తన చేసుకునేందుకు నేను అని పలికినప్పుడు నేనెవరు అని మీ స్వమానాల యొక్క లిస్టును ఎదురుగా తెచ్చుకోండి అంటున్నారు బాబా. నేను శ్రేష్ఠ ఆత్మను, సింహాసన అధికారి ఆత్మను, విశ్వ కళ్యాణకారి ఆత్మను, ఇలా ఏదో ఒక స్వమానాన్ని నేను అనే పదంతో జోడించండి. అప్పుడు నేను అనేది మీ ఉన్నతికి సాధనంగా అయిపోతుంది. ఇప్పుడు నాది అనేటటువంటి మాట చాలా వరకు బాబా యొక్క స్మృతిని ఇప్పిస్తుంది కదా, నా బాబా అనే విధంగా. ఎందుకంటే సమయము ప్రకృతి ద్వారా తన ఛాలెంజ్ను చేస్తూ ఉంది కదా. సమయం యొక్క సమీపతను సాధారణ విషయంగా భావించకండి. అకస్మాత్తుగా మరియు ఎవరెడీగా అనేటటువంటి మాటలను మీ కర్మయోగి జీవితంలో ప్రతి సమయము స్మృతిలో ఉంచుకోండి. మీ శాంతి శక్తిని స్వయం పట్ల కూడా భిన్న భిన్న రూపాలతో ప్రయోగించండి. ఇప్పుడు విశేషంగా మీ శక్తుల సకాశిని నలువైపులా వ్యాపింపచేయండి. ప్రాకృతిక సూర్యుడి యొక్క శక్తి అనగా సూర్యుడి యొక్క కిరణాలు ఎన్ని రూపాలలో తమ కార్యాన్ని చేస్తూ ఉన్నాయి కదా. నీటిని కురిపిస్తాయి మరియు నీటిని ఆవిరిగా కూడా చేస్తాయి. పగలును రాత్రిగా, రాత్రిని పగలుగా చేసి చూపిస్తూ ఉన్నాయి కదా సూర్యుడి కిరణాలు. మరి మీరు మీ శక్తుల సకాశిని వాయుమండలంలో వ్యాపింపచేయలేరా? ఆత్మలను తమ శక్తుల యొక్క సకాశ్ ద్వారా దుఃఖము, అశాంతి నుండి విడుదల చేయలేరా? జ్ఞాన సూర్య స్వరూపాన్ని ఇమర్జ్ చేయండి, కిరణాలను వ్యాపింపచేయండి అంటున్నారు బాబా. సకాష్ని వ్యాపింపచేయండి. స్థాపన యొక్క ఆది సమయంలో బాప్దాదా నుండి అనేక మంది ఆత్మలకు ఇంట్లో కూర్చొని ఉండగానే సుఖశాంతుల సకాష్ లభిస్తూ ఉంది అనేటటువంటి అనుభవమైంది. వెళ్ళండి అనే సంకల్పం అందింది. అలాగే ఇప్పుడు మాస్టర్ జ్ఞాన సూర్యులైనటువంటి పిల్లలైన మీ ద్వారా సుఖశాంతుల యొక్క అలలను వ్యాపించే అనుభూతి కలగాలి. అయితే ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే దీనికి సాధనం మనస ఏకాగ్రత, స్మృతి యొక్క ఏకాగ్రత, స్వయంలో ఏకాగ్రత శక్తిని పెంచుకోండి. ఇప్పుడు మాస్టర్ జ్ఞాన సూర్య స్వరూపాన్ని స్వయంలో ఇమర్జ్ చేసుకోండి మరియు శక్తుల యొక్క కిరణాలను, శక్తుల యొక్క సకాశిని నలువైపులా వ్యాపింపచేయండి.
వార్తాపత్రికల ద్వారా, టీవీ ద్వారా, భిన్న భిన్న సాధనాల ద్వారా ఉల్లాస ఉత్సాహాలతో పిల్లలు సేవ చేస్తూ ఉన్నారు. అలా సేవ చేస్తున్న పిల్లలు ప్రతి ఒక్కరికి బాప్దాదా స్నేహయుక్తమైన ఆశీర్వాదాలతో నిండిన శుభాకాంక్షలను ఇస్తూ ఉన్నారు. బ్రహ్మకుమారీలు మంచి కార్యం చేస్తున్నారు అని అంటున్నారు, కానీ చేయించేవారు ఎవరు అనేది కూడా ఇప్పుడు ప్రత్యక్షం అవ్వాలి. తండ్రి వచ్చేశారు అనేటటువంటి సమాచారం వారి మనస్సు వరకు చేరుకోవాలి. దీనికోసం ప్లాన్ తయారు చేయండి అంటున్నారు బాబా. వారసులు లేక మైకులు అని ఎవరిని అంటారు? ఎలాంటి మైకులు కావాలంటే వారి మాటలకు జనులలో అంటే ఈ జనంలో విలువ ఉండాలి. ఇలాంటి ప్రసిద్ధమైన వారుగా ఉండాలి. ప్రసిద్ధులంటే శ్రేష్ఠ పదవి గలవారు అని అర్థం కాదు, కానీ వారి మాటలు విని వీరు ఏదైతే చెప్తున్నారో వీరి మాటలలో చాలా గౌరవము అంటే చాలా విలువ కలిగి ఉందని అందరూ కూడా ఆ మాటలను విలువైనవి అని భావించాలి. వారు అనుభవంతో చెప్పినట్లే అంటే చెప్పినట్లయితే దానికి విలువ ఉంటుంది కదా. అలాంటి మైకులు తయారు కావాలి అంటున్నారు బాబా. ఎవరి మాటలలో శక్తి ఉంటుందో అలాంటి మైకులను వెతకండి. ఏ విధంగా వారి మాటలలో అనుభవం యొక్క అథారిటీ ఉండాలి. ఇక వారసుల గురించి అయితే మీకు తెలుసు కదా. ప్రతి శ్వాసలో అంటే వారసుల యొక్క ప్రతి శ్వాసలో ప్రతి అడుగులో తండ్రి మరియు తండ్రి కర్తవ్యమే ఉండాలి. అంతేకాక వాటితో పాటు కూడా మనసా వాచా కర్మణ, తనువు మనస్సు ధనం అన్నింటిలో కూడా బాబా మరియు యజ్ఞము ఇమిడిపోయి ఉండాలి. బేహద్దు సేవ ఇమిడి ఉండాలి. సకాశిచ్చేటటువంటి సామర్థ్యం కూడా కలిగి ఉండాలి కదా. అలాంటి వాళ్ళకే వారసులు అని అంటారంటున్నారు బాబా. ఒక్క సెకండ్లో మనస్సుని ఒకే సంకల్పంలో స్థితం చేయండి. నేను అనాది జ్యోతిర్బిందు స్వరూప ఆత్మను అనేటటువంటి స్థితిలో పరంధామంలో తండ్రితో పాటు కూర్చోండి. ఇది బాప్దాదా డ్రిల్ చేయిస్తున్నారు. ఇప్పుడు వర్తమాన సమయం అనుసారంగా మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేసే అభ్యాసం అనేది అవసరం. ఏ కార్యం చేస్తున్నా అదే కార్యంలో ఏకాగ్రం చేయండి. కంట్రోలింగ్ శక్తిని బాగా పెంచుకోండి. మనస్సు, బుద్ధి, సంస్కారం మూడింటిపైన కంట్రోలింగ్ పవర్ ఉండాలి అంటున్నారు బాబా.
మంచిది. నలువైపులా ఉన్న డబల్ సింహాసన అధికారులకు, బాప్దాదా హృదయ సింహాసన అధికారులు మరియు విశ్వరాజ్య సింహాసన అధికారులకు సదా తమ అనాది స్వరూపం, ఆది స్వరూపం, మధ్య స్వరూపం, అంతిమ స్వరూపంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు స్థితమయ్యేవారు, సదా సర్వ ఖజానాలను సొంత కార్యంలో ఉపయోగించేవారు మరియు ఇతరులను కూడా ఖజానాలతో సంపన్నంగా చేసేవారు. సర్వ ఆత్మలకు తండ్రి ద్వారా ముక్తి వారసత్వాన్ని ఇప్పించేవారికి, ఇటువంటి పరమాత్మ ప్రేమకు పాత్రులైన ఆత్మలకు బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు, హృదయపూర్వక ఆశీర్వాదాలు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు, ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ఈరోజు వరదానం సాతి మరియు సాక్షి స్థితి యొక్క అనుభవం ద్వారా సదా సఫలత మూర్తి భవ. వరదానం యొక్క వివరణ: ఏ పిల్లలైతే సదా తండ్రి జతలో ఉంటారో వారు స్వతహాగానే సాక్షిగా అయిపోతారు. ఎందుకంటే తండ్రి స్వయం సాక్షి అయ్యి పాత్రను అభినయిస్తారు. కనుక వారి జతలో ఉండేవారు కూడా సదా తండ్రిలాగా సాక్షిగా అయ్యి పాత్రను అభినయిస్తారు. అంతేకాక ఎవరికైతే స్వయం సర్వశక్తివంతుడైన తండ్రి సాథిగా ఉన్నారో వారు సఫలతామూర్తులుగా కూడా స్వతహాగానే అయిపోతారు. భక్తులు కూడా భక్తి మార్గంలో అయితే కొంత సమయానికి తోడును అనుభవం చేయించండి. భక్తులకు కూడా మీ మెరుపును చూపించండి అని భక్తులు వేడుకుంటారు కదా. కానీ మీరు సర్వ సంబంధాలతో సాథీగా అయిపోయారు కనుక ఏం పొందుకోవాలో అది పొందేశాం అనే సంతోషం మరియు నశాలో ఉండండి అంటున్నారు బాబా. స్లోగన్: వ్యర్థ సంకల్పాలకి గుర్తు మనసు ఉదాసీనంగా ఉండటం మరియు సంతోషం మాయమవ్వటం. మంచిది. ఓం శాంతి.